ఓం నమః శివాయ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం తులసి తులారాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు గురించి మనం తెలుసుకోబోతున్నామండి. తులారాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు. తులారాశి చిత్త మూడు నాలుగు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. తులారాశి వారు శ్రీ విశ్వావాసునామ సంవత్సరంలో ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. ఆస్తులు పెంపొందించుకుంటారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. పై చదువులు చదివేందుకు, విదేశీ గమనానికి అనుకూలం. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ యత్నాలు సఫలమవుతాయి. వైద్యం, ఫార్మా, ప్రకటనలు, కన్సల్టెన్సీలు, ఏజెన్సీలు, రాజకీయ, కళా, సినీ, రక్షణ, విద్య, IT రంగాల వారికి ప్రోత్సాహకరం. రుణయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న పనులు ఓర్మితో పూర్తి చేస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగం చేస్తూ చిన్న వ్యాపారం చేసేందుకు అనుకూలం. షేర్ మార్కెట్ లావాదేవీల్లో ఫలితాలు మధ్యమంగా ఉంటాయి. ఈ సంవత్సరం గురువు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో సంచరిస్తున్న ఫలితంగా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే అందుకోసం అధికంగా ఖర్చులు చేయవలసి వస్తుంది. న్యాయ వివాదాల్లో విజయం సాధిస్తారు. విద్యార్థులకు అనుకూలం. ఆస్తి వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. నవంబర్ పన్నెండు నుంచి సంవత్సరాంతం వరకు రుణదాతల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. మీ గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగే అవకాశం ఉంది. విద్యార్థుల చదువులు మందకొడిగా సాగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలి. వైద్యం, ఔషధ రంగాల వారు ఆచితూచి వ్యవహరించాలి. బంధుమిత్రుల నుంచి మాట పడవలసి రావచ్చు. శని ఈ సంవత్సరం ఐదు ఆరు స్థానాల్లో సంచరిస్తున్న ఫలితంగా రక్షణ, సైనిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది. పై అధికారుల నుండి ఒత్తిడి అధికం. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు నెమ్మదిగా ఫలిస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో, బాంధవ్యాలలో అపార్థాలు చోటు చేసుకుంటాయి. సన్నిహితుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలి. ఆసుపత్రులు సందర్శించాల్సి వస్తుంది.
ఇతరులకు మంచి చేసేందుకు ప్రయత్నించి మాట పడతారు. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వడ్డీ వ్యాపారులు నష్టపోయే అవకాశం ఉంది. జూలై ఒకటి నుండి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు వృత్తి వ్యాపారాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. కొత్త ఆలోచనలు స్ఫూర్తిస్తాయి. వైద్యం, ఫార్మా రంగాల వారికి ప్రోత్సాహకరం. ఈ ఏడాది ఆరు పన్నెండు స్థానాల్లో రాహు కేతువుల సంచారం కారణంగా స్నేహ బాంధవ్యాలలో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వ్యవహ వైవాహిక జీవితంలో చిక్కులు ఎదురవుతాయి. తీవ్రమైన ఒత్తిడికి లోనవుతారు. ఆరోగ్యంపై శ్రద్ధ చూపించాలి. రుణ బాధలు అధికమవుతాయి. తొందరపాటు నిర్ణయాలతో ఆర్థికంగా నష్టం వచ్చే ప్రమాదం ఉంది. ఉదర సంబంధ సమస్యలు ఇబ్బంది పెడతాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శుభ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఓం నమ శివాయ. Thank you అండి.